వెంగళగిరి అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ అడుగడుగున సహకరిస్తుందని తాము అభివృద్ధిని అడ్డుకుంటున్నామన్న ఆరోపణలు అసత్యమని పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త రామ్ రామ్కుమార్ రెడ్డి స్పష్టం చేశారు శనివారం తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు పోలిర అమ్మవారి జాతర మహోత్సవానికి మున్సిపల్ సాధారణ నిధుల నుండి నలభై లక్షల రూపాయలు కేటాయించడాన్ని వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు ముక్తకంఠంతో ఏకీభవించారని తెలిపారు ప్రజల చేత ఎన్నుకోబడిన స్థానిక ప్రజాప్రతినిధులకు ప్రత్యేక దర్శనం కల్పించకపోవడం సరికాదన్నారు పోలిరమ్మ జాతర రాష్ట్ర పండుగ వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన కోరిక మేరకు పోలిరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిందని దాంతో గత రెండేళ్లుగా దేవాదాయ శాఖ ద్వారా డెబ్బై లక్షలకు పైగా నిధులు విడుదలయ్యాయని గుర్తు చేశారు గత ప్రభుత్వం హయాంలో అమృత్ టూ పాయింట్ జీరో ద్వారా వెంకటగిరికి నూట పది కోట్ల రూపాయలు ప్రాజెక్టు అనుమతియబడిన విషయాన్ని గుర్తుచేస్తూ ప్రస్తుత టీడీపీ పాలకులు దానికి కృషి చేస్తే వైసీపీ కౌన్సిలర్లు పూర్తి సహకారం అందిస్తారని తెలిపారు ఆల్తూరుపాడు ప్రాజెక్టును అడ్డుకుంది ఆనం రామనారాయణ రెడ్డి కాదా అంటూ ప్రశ్నించారు ముప్పై ఏళ్ల క్రితం నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మ హయాంలో వేసిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పైపుల ఆధునీకరణ కోసం తానే డిపి సిద్ధం చేసి ప్రతిపాదన పంపించాలని వివరించారు ఇప్పుడు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆ ప్రాజెక్టును సాధించి వెంకటగిరి అభివృద్ధి పట్ల కృషి చేయాలని సూచించారు నిరాధార ఆరోపణలతో అభివృద్ధిని అడ్డుకుంటున్నట్లు తిరుగుబాటు ఆరోపణలు చేస్తున్న టిడిపి ద్వితీయ శ్రేణి నాయకులకు తాను సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు ఆధారాలతో మాట్లాడితే స్థానిక ఎమ్మెల్యే ప్రశ్నలకు తప్పకుండా సమాధానం ఇస్తానని స్పష్టం చేశారు అని చెప్పి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు కూడా తెలుగుదేశం జనసేన కలిసే రిలీజ్ చేస్తుంది రేపు బాధ్యత కూడా వాళ్ళిద్దరిదే అన్నట్టు బీజేపీ చెప్పకనే చెప్పింది ఇది స్టేట్ లెవెల్లో జరిగింది మేనిఫెస్టోని అనుసరించి ఇచ్చిన హామీలు కానీ మాటలు కానీ ఇది కట్టుబడి ఉంటామనేది మేనిఫెస్టో మాకు ఓటేయండి మేము ఇది మీకు అందిస్తాము అని మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టి నాలుగు పేజీల మేనిఫెస్టో ముందర నాలుగు వందల పేజీల పుస్తకాలు ఉండేవి నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టి మీరు మీ అందరి దగ్గర ఉంటుంది కావాలంటే నేను సప్లై చేస్తే ఇస్తాను దానిలో ఏది చేయలేదో చెప్పండి తొంభై శాతం పని చేశారు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మాట మీద నిలబడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు సో ఇప్పుడు కూడా రెండు పార్టీలు ఇచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన పార్టీ మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు అది సంక్షేమ పథకాలు అంటారు ఏదైనా హామీలు అంటారా అది నెరవేర్చాలి అప్పుడు తెలుగుదేశం అడగడానికి లేదు ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది సో వాటి హామీలు కూర్మీ ప్రభుత్వం యొక్క హామీలు వారు ఏదైతే చెప్పారో ఆ మేనిఫెస్టోలో పొందుపరిచారో అది నెరవేర్చాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది దాన్ని ప్రశ్నించేది ప్రజల తరఫున ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది మేనిఫెస్టో అంటే అన్నారు వెంకటగిరిలో అప్పుడు అసెంబ్లీ అభ్యర్థిగా నేను ప్రజల నమ్మకాన్ని గెలుచుకొని మా ప్రభుత్వం వచ్చినా నన్ను గెలిపించిన నేను ఈ వెంకటగిరి నియోజకవర్గానికి చే చేస్తాను అని కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది అలాగే తెలుగుదేశం తరఫున నిలబడ్డ అభ్యర్థి ఇచ్చాడు ఇవి మీరు ఒకవేళ దాన్ని మేనిఫెస్టో పవర్ వెంకటగిరి కాన్స్టెన్సీ అంటే అలాగే అన్నా గెలిచింది తెలుగుదేశం అభ్యర్థి మరి నెరవేర్చాల్సిన బాధ్యత ఏ మేనిఫెస్టో అంటారు ఆ అభ్యర్థి యొక్క మేనిఫెస్టో దాన్ని నన్ను అడిగితే రాష్ట్రంలో అధికార పార్టీ మేనిఫెస్టో అమలు చేసేదానికి మేము ప్రజల పక్షాన పోరాడతామంటున్నారు అదేవిధంగా వెంగడిగిరిలో మేనిఫెస్టో కోసం అమలు అయ్యేదానికి మీరు వైసీపీ తరఫున పోరాడతారా లేదా తప్పకుండా ఇప్పుడు పాడు ప్రాజెక్టు మేము వస్తే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది ఆల్రెడీ పలు సందర్భాల్లో అడిగాను సో ఏ సబ్జెక్టు ఎప్పుడెత్తాలా ప్రజలు ఏది కోరుకుంటున్నారో దాన్ని బట్టి మేము ప్రజల తరఫున ఎప్పుడు ఆడతాం ఆల్తూరు పాటలు ఎందుకు ఇంకా చేయలేదని దఖిల్ ప్రజలు అడుగుతా ఉన్నారు దాన్ని మేము రేజ్ చేసాం రింగ్ రోడ్ అన్నారు ఇంకేదో హామీలు ఉన్నాయి మాకు కూడా తెలుసు ఏమేమి ఉండవు ప్రజల ప్రకారం వాళ్ళ గొంతుకై మేము తప్పకుండా ప్రశ్నిస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రశ్నిస్తుంది స్టేట్మెంట్ ఇచ్చారు అవిశ్వాసం పట్టణంలో వైసీపీ పార్టీదే రూలింగ్ ప్రెజెంట్ అనేది ప్రజెంట్ మీరన్న మాటలు నెరవేరుతున్నారు సార్ వెంకటగిరి పురపాలక సంఘం మెజారిటీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్ కుట్రతో కుతంత్రాలతో దొడిదారిన దింపేయాలని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది మీకు అందరికీ తెలుసు కానీ ఆ అవిశ్వాస తీర్మానం మిగిపోయింది అది మీకు తెలుసు ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది తెలుగుదేశం చేతిలో ఉంది ఎమ్మెల్యే గారు తెలుగుదేశం అభ్యర్థి వారు నియమించుకున్న ఆఫీసర్లు ఉంటారు ఏ ప్రపోజల్ పెట్టినా అభివృద్ధి కోసం మంచి కోసం దానికి అడ్డు పుల్ల వేయాలి దాన్ని అడ్డుగొట్టాలనే కృతనిశ్చయంతోనే ఈ ప్రభుత్వం ఉంది మేము సరే మీరు మంచి పని చేయండి ఎమ్మెల్యే గారికి మీ ద్వారా కూడా తెలియజేసిన వెంకటగిరి టౌన్కి మీరు మంచి చేయండి మేము సహకరిస్తామని చెప్పిన ఒకసారి చెప్పారు ఏ సందర్భంలో అవినీతి జరుగుతుంది నిరూపిస్తే రాజీనామా చేస్తారంటే అక్కర్లేదండి ప్రజలు ఎన్నుకొని గెలిపించారు మిమ్మల్ని దాని ప్రకారం ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయండి ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయటం అంటే ఏంటి మన నుంచి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు ప్రభుత్వాన్ని ఒప్పించి మన అసెంబ్లీ పరిధిలో ఉన్న పనులు సాకారం చేయటం మన ఇచ్చిన హామీలు మీరు అన్నట్టు పర్సనల్గా ఈ అసెంబ్లీకి సంబంధించిన హామీలు ఏదైనా ఉంటే దాన్ని పట్టుబట్టి సాధించటం ఫండ్స్ తీసుకొని రావటం దానికి మేము సహకరిస్తా మీరు వెంకటగిరి పురపాలక గురించి మాట్లాడుతున్నారు ఎప్పుడు చెప్తా అమృత్ టూ పాయింట్ జీరోలో నూట పది కోట్లకి నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామ్ నారాయణ రెడ్డి గారు ఆల్తూర్పాటులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన నేను ఎలిగెత్తి చెప్పాను అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నా అమృత్ టు సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది దాన్ని ముందుకు తీసుకుపోకుండా ఎందుకు జరగలేదు అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారెడ్డి గారే నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డిపిఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది నేతలు మళ్ళీ రాజలక్ష్మ మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు అండర్ గ్రౌండ్ పైపులు వేసారు ఆ అండర్గ్రౌండ్ పైపులు ముప్పై సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్బిష్ చేయడానికి ఈ అమృత్ కింద నూట పది కోట్లు రెడీగా ఉంది దాని మీద పని చేయండి మేము సహకరిస్తాం క్రెడిట్ మీరే తీసుకోండి ఎమ్మెల్యే గారికి చెప్తుండ తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి చెప్తున్నాడు దాని మీద పని చేయండి క్రెడిట్ మీకే ఇస్తాం మేము సహకరిస్తాం మా కౌన్సిలర్స్ అందరు సహకరిస్తారు ఎంతకన్నా ఏం కావాలండి కౌన్సిలర్ సహకరిస్తారని మీరు అంటున్నారు ఇటీవల ఓ సందర్భంలో ఎమ్మెల్యే గారు గెలిచిన ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు వెంగళగిరి ప్రజలను మోసం చేస్తున్నారు మున్సిపల్ అజెండాలో ఏ తీర్మానానికి ఆమోదం తెలపడం లేదని గౌడ వ్యాఖ్య చేశారు దీని మీద మీ పార్టీ ధర ఏ ఒక్క చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ మాట్లాడుకోవడానికి కారణం మరీ బాగుంది మీరు మాట్లాడినప్పుడు మాట్లాడాలా మీరు మాట్లాడద్దు అంటే మాట్లాడకూడదు కూర్చోబెట్టరు ప్రజలను మోసం చేస్తున్నారని ఒక అపవాదం మేము చేస్తారు ఆయన మాట్లాడిన ప్రతి దానికి కౌంటర్లు ఇచ్చుకుంటే పోతారా ఎవరో ఏదో మాట్లాడతారు ఎమ్మెల్యే గారే అయినొచ్చు అన్నారు రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు వాళ్ళ ఆయనకి ఏమైనా జవాబిస్తాడా ఇప్పుడు నేను మాట్లాడినా నా దానికి ఆయన జవాబిస్తాడా లేకపోతే పక్కన పక్కనుండేవాడికి ఏమైనా జవాబిస్తారా మీకు చెప్పండి మీరు ఒప్పుకుంటారా మీరు కవర్ చేస్తారా నేను చెప్పిన దానికి ఎమ్మెల్యే గారే మాట్లాడాలా మీరు మీరు అదే తీసుకుని రండి ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడల్లా నేను మాట్లాడతా నేను జవాబిస్తా మొన్న పోటీలో దిగింది నేనే కదా నేను చెప్పిన దానికి ఆయనే మాట్లాడు మీరే పోతారు కదా మళ్ళీ ఇంకెవరెవరో మాట్లాడితే ఎట్లా వీళ్ళెందుకు మాట్లాడలేదు అని అంటారు మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు నేనంటా ఎవరెవరో మాట్లాడితే ఎట్లా సహకరిస్తున్నాము అని నేనంటుండ అవిశ్వాస తీర్మానం పెట్టిన దాన్ని వీగి చేసి వీగిపోయేట్టు చేసింది ఎవరు నేదుర్ మళ్ళీ రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన మీకు ఆ క్లారిటీ ఉంది కదా ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకట నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నేను నేనే చెప్తున్నాను కదా ఇంకంతకన్నా స్పష్టంగా ఏం చెప్పాలా ఆయన చెప్పాడు మీకు ప్రూఫ్ ఉందా నేను అడతాను కదా మిమ్మల్ని ఏది క్లియర్ చేయలేదు అభివృద్ధికి అడ్డంకం అన్నారు కదా ఎమ్మెల్యే గారు ఏ ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ తీసుకు వస్తే ఏ పథకం తీసుకు వస్తే దేనికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు చెప్పండి సవాల్ చేస్తుందా ఈ అజెండాలో పెట్టిన ఏ పాయింట్ని రిజెక్ట్ చేశారు మా కౌన్సిలర్స్ దేనికి అడ్డుపడ్డారు ఆయన చెప్పిపోయడం అంటున్నారు మీరు మీరు అడగాల జర్నలిస్ట్గా కూడా నేను ఒకటే కోరుకుంటున్నా ఒక మాట చెప్పారు మీరే అడ్డుకుండాలా సరే దేనికి అడ్డుకొట్టారు అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి దీనికి అడ్డుకొట్టారంట అని చెప్పచ్చు ఇప్పుడు మీరేమంటున్నారు ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డుగొట్టారు ఏ పాయింట్ మీద మా మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా లేదని మీరు నాకు చెప్పండి ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు అభివృద్ధిని అడ్డుపడ్డారు మీరు చెప్పండి నలభై రెండు లక్షలు మొన్న అర్జెంటుగా బిల్లు పెడితే జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కౌన్సిలర్స్ది వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం ఇది ఏం చెప్తారు మాట్లాడమనండి ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు మాట్లాడమనండి ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా కింద లెవెల్ ఎవరు చెప్తారు మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా ఒక మాట చెప్పినప్పుడు దాన్ని ప్రూఫ్ చూపించండి నా దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాం కదా మీరు కూడా నేర్చుకోండి అభివృద్ధిగా ఆటంక పడుతున్నారు ఎక్కడ అడ్డుపడ్డారు సార్ కాగితం ఆయన బియ్య ద్వారా ఏమైనా తీసుకోండి మీరు ఏ పాయింట్లో అడ్డుపడ్డారో నా దగ్గర తీసుకుని రండి చెప్పాను కదా యాభై లక్షలు మొన్నంత నలభై లక్షలు యాభై లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది పోయిన సంవత్సరం ఇచ్చింది ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అసలు ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు ఎట్లా వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా వచ్చింది జాతర రాష్ట్ర పండుగ అయింది కాబట్టి రామకృష్ణ గారు అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నారు ఎమ్మెల్యేగా ఏ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి ఏ సంవత్సరం కూడా దేవాదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి రాల నిజమా కదా మరి కొన్ని సంవత్సరం డబ్బులు వచ్చింది ఈ సంవత్సరం డబ్బులు వచ్చింది ఎవరి వల్ల వచ్చింది జగన్మోహన్ రెడ్డి జాతరని రాష్ట్ర పండుగ చేశాడు కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కోరిక మీద దానివల్ల డబ్బులు వచ్చినాయి సజ్జన చేయండి అయినా నలభై లక్షలు పెట్టారు మున్సిపాలిటీ మీద బరు వారందరూ ప్రజలు ఎన్నుకోబడ్డారు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు మీలాగే వారికి వారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి కదా ఇచ్చారా వీఐపీలు అన్నారు అందరు చూశారు కదా ఎవరు విఐపీలు ఎవరు కాదు ఎమ్మెల్యేలా ఎక్స్ఎమ్ఎల్ఏలా చూసారా వాటి జోలు నేను కూడా లేదు అభివృద్ధికి ఆటంకం అంటే మాత్రం నేను ఒప్పుకోను నేనే చెప్పిన ఇప్పుడు మరి ఆ స్కీమ్ ఉందో లేదో దాని గురించి తెలుసో లేదో మీ ద్వారా తెలియజేస్తున్నా వెంకటగిరి పట్టణానికి అవసరం నూట పది కోట్ల ప్రాజెక్టు దాని మీద దృష్టి పెట్టండి మేము సహకరిస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది మా కౌన్సిల్ సహకరిస్తారు మా లీడర్ సహకరిస్తారు వెంకటగిరి ప్రజలకు చేయండి మంచి పని చేయండి స్టేట్మెంట్ ఇచ్చేసి దానికి దాని మీద నిలబడగలగా దాని మీద మీరు కూడా ప్రశ్నించాలి